దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడును విమోచకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా ప్రేమాభివందనములను తెలియచేయుచూ ఉన్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి బుధవారము ప్రత్యక్షపు గుడారమును గురించి ఆత్మీయ సత్యములను పరిశుద్ధాత్మ దేవుని సహాయం మూలముగా వివరించడానికి ప్రభు కృప చూపుతున్నందుకు ముందుగా నా దేవునికి కృతజ్ఞుడనై ఉన్నాను. కనుక ఆత్మీయ వర్తమానములను వింటూ ఆత్మీయ జీవితములో అభివృద్ధి చెందుతున్న ప్రతి దేవుని బిడకు మరొకసారి కూడా నా హృదయపూర్వక వందనములను తెలియచేయుచూ ఉన్నాను. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ప్రత్యక్షపు గుడారములో ఆవరణమనియు పరిశుద్ధ స్థలమనియు అతి పరిశుద్ధ స్థలమనియు మనము ఈ గుడారములలో గమనించగలుగుతూ ఉన్నాం. దేవుని బిడ్డల యొక్క జీవితాలలో పాత నిబంధనలో చెప్పబడిన ఈ గుడారం అనేది ఎలాగ కనబడుతూ ఉన్నదో, అలాగే దేవుని బిడ్డలందరూ కూడా క్రొత్త నిబంధనలో దేవుని ఆలయముగా మార్చబడుతూ ఉన్నాం. అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనములలో మనం గమనించినట్లయితే, మనము దేవుని ఆలయమై ఉన్నాము. ఎవరైనాను దేవుని ఆలయము పాడు చేసినట్లయితే దేవుడు వానిని పాడు చేయును అని చెప్పుచూ ఉన్నాడు. మరి దేవుని బిడలమైన మన బ్రతుకులలో మనము దేవుని ఆలయమై ఉన్నామని మరచిపోకూడదు. దేవుని ఆలయములో దేవుడు నివసించు స్థలముగా మారాలే కానీ దొంగల గుహగా మార్చబడకూడదని దేవుని వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుని మందిరం అనేది సమస్త జనులకు ప్రార్థనా మందిరము అని చెప్పబడుతూ ఉన్నది. మరి నేటి దినములలో మనము గమనించగలుగుతున్న విషయాలు ఏమిటంటే, సాతానుడు తనకు కొంచెము కాలముగా ఉన్నందువలన కుయుక్తిగా తంత్రముగా క్రియ చేస్తున్నటువంటి ఈ కాలములో అనేకుల యొక్క ఆలయం అనేది, అనగా దేవుడు నివసించే ఆలయం అనేది ఒక దొంగల గుహగా మార్చబడుతూ ఉన్నది. అంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయలేకపోవడము, బైబిల్ చదవలేకపోవడము, ప్రభు సన్నిధిని కాపాడుకోలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క ఆలయములు కనబడుచూ ఉన్నాయి. మరి దేవుడు నివసించేటువంటి ఆలయము అని చెప్పబడుతున్నటువంటి మన బ్రతుకులలో దేవుడు మహిమపరచబడే ఒక నివాస స్థలముగా మనం మారాలి. కనుకనే పాత నిబంధనలో ఈ గుడారం అనేది మోషే ద్వారా అమర్చబడిన రీతిగానే కొండ మీద చూపబడిన మాదిరి చొప్పున తాను ప్రతి వస్తువులను కూడా కొలతల ప్రకారముగా చేశాడు. వెండి ఎక్కువగా ఉన్నదనో, లేకుంటే బంగారం ఎక్కువగా ఉన్నదనో, లేకుంటే ఇత్తడి ఎక్కువగా ఉన్నదనో ఆ కొలతలను విడిచి తన ఇష్టము చొప్పున దానిని చేయలేదు. మోషేకు కొండ మీద చూపబడిన మాదిరి చొప్పున మాత్రమే వాటిని చేయగలిగాడు. మరి ఆ గుడారమును అమర్చడానికి మోషే ఇశ్రాయేలీయుల యొద్ద అడిగి తీసుకున్నటువంటి ఆ బంగారము, ఇత్తడి ఏదైతే ఉన్నదో వాటిని అడిగి తీసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని బిడలమైన మన ప్రవర్తనలోను దేవుని ఆలయముగా, దేవుడు నివసించే స్థలముగా మనం మారినప్పుడు దేవుని నామం అనేది మహిమపరచబడుతూ ఉన్నది. కనుక నా ప్రియ దేవుని జనాంగమా, ఈ గుడారములలో మనము గమనించినట్లయితే మూడు ద్వారములు అనేవి కనబడుచు ఉన్నాయి. ఆ ద్వారములను గురించి వీటన్నిటికీ ఒకటే మార్గం ఏమిటంటే యేసు ప్రభువుకు సూచనగా ఉన్నది. మరి ఆవరణములోనికి ప్రవేశించేటప్పుడు ఒక ద్వారం ఉన్నది, పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించేటప్పుడు మరొక ద్వారం ఉన్నది. మరి అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళేటప్పుడు ఆ తెరను దాటుకొని లోపటికి వెళ్ళి ఆ మందసపు పెట్టి ఉన్న స్థలములో అక్కడ దేవుడు నివసించేటువంటి ఒక స్థలముగా ఉన్నది. దేవుని యొక్క మహిమ అనేది అక్కడ దిగుచూ ఉన్నట్లుగా దేవుని వాక్యములలో మనము గమనించగలుగుతూ ఉన్నాం. కనుక ఈ ద్వారము క్రొత్త నిబంధనలో మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సూచనగా ఉన్నది. ఎందుకంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పాడు. ఈ విధముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా పరలోక రాజ్యములోనికి మనం ప్రవేశించగలుగుతూ ఉన్నాం. ఎందుకంటే యేసు ప్రభు వారు చెప్పిన మాట నేను మీకు జ్ఞాపకం చేయాలని అనుకుంటున్నాను. నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడును రాడు అని చెప్పాడు. మరి యేసు ప్రభు వారే మార్గమై ఉన్నాడు, సత్యమై ఉన్నాడు, జీవమై ఉన్నాడు. ఈయన ద్వారా తప్ప మనం పరలోక రాజ్యములోనికి ప్రవేశించగలం. ఈ ద్వారమే మనకు ఒక పరలోక రాజ్యమునకు మార్గమై ఉన్నది. ఈ ద్వారము గుండా మనము తండ్రిని కలుసుకునే వారముగా ఉంటున్నాం. యేసు ప్రభు వారు కల్వరిలో మరణించినప్పుడు ఏ విధముగా ఆ తెర పైనుండి క్రిందకు చినగ చినిగి ఉన్నదో ఆ విధముగానే దేవాలయపు యొక్క తెర అనేది పైనుండి క్రిందకు చినిగినట్లుగా వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. మరి దేవుని పిల్లలైనటువంటి ప్రతి ఒక్కరి జీవితాలలో యేసు ప్రభు వారి యొక్క కల్వారి మరణము ద్వారా, ఆయన పడిన శ్రమల ద్వారా, ఆయన పొందిన గాయముల ద్వారా మరి దేవుని పిల్లలుగా మారి పరలోకములో తండ్రితో కూడా నివాసము చేయుటకు యేసు ప్రభు వారు సహాయము చేయుచు ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ పాత నిబంధనలో ఈ గుడారమును గురించి మనం గమనించినట్లయితే నేను మీకు ముందుగా చెప్పినట్లుగా పలకలు, అడ్డకర్రలు, ఇంకా వాటికి ఉన్నటువంటి ఏ సంబంధమైనటువంటి కార్యములను గురించి ఈ వారములో నేను చెప్తానని చెప్పాను మీకు ముందుగానే. కనుక పలకలను గురించి మనము ఈరోజు ధ్యానించబోతూ ఉన్నాం. నిర్గమకాండము ఇరవై ఆరవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు మీరు గమనించండి. నిర్గమకాండము ఇరవై ఆరవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు గమనించినట్లయితే తుమ్మకర్రతో పలకలు చేయబడుతూ ఉన్నది, బంగారముతో వాటిని పొదిగించుచూ ఉన్నారు. మరి ఈ గుడారము చుట్టూ అనగా దిమ్మెలు నిలబెట్టబడ్డాయి. అదేవిధముగా త్రాళ్ళ చేత కట్టబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. దానికి ఆ మేకులు కూడా పెద్ద పెద్ద మేకులతో పాటు దానిని కట్టినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక లోపల భాగములో ఈ అడ్డ పలకలు అనగా అడ్డకర్రలు కానివ్వండి, పలకలు కానివ్వండి, వాటిని గురించి పదిహేను వచనము నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు మనము గమనించగలం. పదిహేనవ వచనములో ఇలా చెప్పబడింది, మరియు మందిరమునకు తుమ్మకర్రతో నీవు పలకలను చేయవలెను. నేను ఈ వచనాలన్నిటిని కూడా నేను చదవడం లేదు. ఇరవై పదిహేనవ వచనం చదివాను. ఇరవై తొమ్మిదవ వచనాన్ని మీరు గమనించినట్లయితే, ఆ పలకలకు బంగారు రేకును పొదిగించి వాటి అడ్డకర్రలుండు వాటి ఉంగరములను బంగారుతో చేసి అడ్డకర్రలకును బంగారు రేకునకును పొదిగింపవలెను అని చెప్పబడుతున్నది. కనుక ప్రత్యక్షపు గుడారములో ఈ తుమ్మకర్ర అనేది చాలా ప్రాముఖ్యముగా ఉపయోగించబడింది. సాధారణముగా తుమ్మకర్రను ఉపయోగించడం అనేది చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాం. ఎక్కువ మంది టేకు కర్రను ఉపయోగిస్తూ ఉంటారు. చాలా మటుకు రోజ్ వుడ్ కర్రను కూడా అది గొప్ప గొప్ప వారి యొక్క ఇండ్లల్లో మనం చూస్తూ ఉంటాము. దాని తర్వాతనే టేకు కర్ర కూడా వారు వాడుతూ ఉంటారు. మరి ఈ గుడారములో ప్రాముఖ్యముగా ఉపయోగించినటువంటి కర్ర ఏమిటంటే తుమ్మ కర్రను ఉపయోగించారు. కనుకనే మందసమునకు తుమ్మ కర్రతో నీవు నిలువు పలకలు చేయవలెను. ఆ మందిర మందిరమునకు తుమ్మ కర్రతో నిలువు పలకలను చేయవలెను అని చెప్పారు. కనుక పలకలు అని మనం గమనించుచూ ఉన్నట్లయితే ఈ పలకలు ఏ విధముగా వారు నిలబెడుతూ వచ్చారో దానికి చుట్టూ నలభై ఎనిమిది పలకలను వారు అమర్చినట్లుగా ఈ వాక్య భాగములలో చూడగలం. కనుక పలకల యొక్క పొడవు పది మూరలు, వెడల్పు ఒకటిన్నర మూరలు కనబడుతూ ఉన్నది. ఇది తుమ్మకర్రతో చేయబడి బంగారు రేకు వాటిపై పొదిగింపబడింది. కనుక ఎవరైతే పరిశుద్ధత కొరకు సువార్త కొరకు స్థిరముగా నుండు దేవుని బిడలకు సూచనగా ఉన్నది. ఇక్కడ పలకలు, పలకలతో పాటు బంగారు రేకు దాన్ని పొదిగించినట్లుగా మనం చూస్తూ చూస్తూ ఉన్నాము. కనుక దేవుని బిడలమైనటువంటి ప్రతి ఒక్కరి జీవితాలలో ఈ పలకలు దేనికి సూచనగా ఉన్నది అని మనం గమనిస్తే, పరిశుద్ధత కొరకు సువార్త కొరకు స్థిరముగా నుండు దేవుని బిడలకు సూచనగా ఉన్నది. కనుక ప్రతి దేవుని బిడ్డ యొక్క జీవితంలో పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యమైనది. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం గమనించగలం, పరిశుద్ధత లేకుండా ఎవరును ప్రభువును చూడలేడని. మరి పాత నిబంధనలో దేవుడు తెలియజేస్తున్నటువంటి మాటలు ఏమిటంటే, నేను పరిశుద్ధుడిని గనుక మీరును పరిశుద్ధులయ్యుండుడి. లేవికాండము ఇరవైవ అధ్యాయము ఏడవ వచనములో కూడా మనం గమనించగలము, కావున మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. కనుక దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా దేవుని యొక్క పరిశుద్ధత కొరకు వైరాగ్యముగా కలిగిన వారుగాను, మరి పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడలేమని చెప్పి వాక్యము మనకు తెలియచేస్తున్నప్పటికీ పరిశుద్ధతను గురించినటువంటి దాహం అనేది చాలామందిలో తక్కువగా కనబడుతూ ఉంటుంది. యోబు చెప్తూ ఉన్నాడు, నా కన్నులతో నేను నిబంధన చేసుకుని ఉన్నాను. మరి దావీదు భక్తుడు అంటున్నాడు, వ్యర్థమైన వాటిని నేను చూడకుండా నా కన్నులు త్రిప్పివేయమని అంటున్నాడు.
మరి వ్యర్థమైన అసత్యమైనటువంటి దేవతలను వెంబడించకుండా మరి దేవుని బిడ్డల యొక్క జీవితాలలో పరిశుద్ధతను గురించినటువంటి ఒక దాహం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కనుక ఎవరైతే ఈ పరిశుద్ధతలో నమ్మకస్తులుగాను దేవుని సువార్తకు లోబడి స్థిరమైన విశ్వాసము కలిగిన వారుగా ఉంటున్నారో వారి జీవితాలనేవి ఆశీర్వాదకరముగా మారగలవు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనములో మనం చదువుతున్నప్పుడు క్రీస్తుకు కలిగిన సంపూర్ణత అనేది ప్రతి మనుషునిలో కూడా కలిగి ఉండాలి. మరి దేవుని బిడ్డల యొక్క జీవితాలలో దేవునికి తగిన సంపూర్ణత అనేది మనము కలిగి ఉండాలని వాక్యము మనకు బోధిస్తూ ఉన్నది. మరి అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనములో ఏమని చెప్పుచూ ఉన్నాడు? విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై మనము ప్రభువునందు విశ్వాసం ఉంచినప్పుడు, లేకుంటే సువార్తను మనము నమ్మినప్పుడు, సువార్తకు మనము లోబడినప్పుడు మనలో నీతి అనేది కలుగు చేయుటకు క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. కనుక మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన చెప్పిన మాటలలో మనం జ్ఞాపకం చేసుకోవలసినటువంటి కార్యములు ఏమిటంటే, దేవుడు ధర్మశాస్త్రమును నెరవేర్చుటకు వచ్చాడే కానీ దానిని కొట్టివేయుటకు రాలేదు అని చెప్పాడు. దానిని సంపూర్ణముగా ఆయన నెరవేర్చాడు. ఆయన జీవితములో ధర్మశాస్త్రమును సంపూర్ణముగా నెరవేర్చి ఒక క్రొత్త నిబంధన, అంటే ఒక నిబంధన అనేది మన కొరకు ఆయన కల్వారి శిలువలో మన జీవితములను మార్చుట కొరకు ఆయన శరీరములో మరణం పొందిన కార్యములనేవి మనము గమనించగలము. కనుక ఎవరైతే పరిశుద్ధ పరిశుద్ధత కొరకు వైరాగ్యము కలిగి తమ జీవితములను అప్పగించుకుంటూ ఉంటారో వారు ఈ గుడారములో పలకలుగా నిలపబడిన వారుగాను, అంటే గుడారములో ఏ విధముగా పలకలైతే నిల నిలబెట్టి దానిని బంగారు రేకుతో పొదిగించబడ్డాయో ఆ విధముగానే దేవుని బిడలమైనటువంటి మన జీవితాలలో మనము దేవుని సువార్తకు మనము లోబడుతూ అదే విధముగా సత్యము నిమిత్తముగాను పరిశుద్ధత కొరకు వైరాగ్యముగా నిలబడే ఆ దేవుని ప్రజలమై ఉండాలని ఈ మాటల ద్వారా నేను మీకు తెలియజేయచ్చు ఉన్నాను. కనుక దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా క్రీస్తు యొక్క సంపూర్ణతలోనికి రావాలి. మరి క్రీస్తు యొక్క సంపూర్ణత అనేది మనకు రావాలంటే ఏం చేయాలి? క్రీస్తు యొక్క పరిపూర్ణతలోనికి దేవుని బిడ్డలు ఎదగాలి.
పరిపూర్ణమైనటువంటి బిడలంగా మనం మారాలే తప్ప ఏదో నామకార్థమైనటువంటి బ్రతుకులు మనము చేయడానికి ఈ లోకములో యేసు ప్రభు మనలను రక్షించలేదు. మనము ఉన్నత స్థాయిలో మనం ఎదిగేవారముగాను, ఉన్నతమ ఉన్నతముగా జీవించేవారముగాను, మరి క్రీస్తు యొక్క సంపూర్ణత అనేది చాలా ప్రాముఖ్యమైనది. కనుకనే కొలస్సీలకు రాసిన పత్రిక, అపోస్తులైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో ఇరవై రెండవ వచనాన్ని మనం గమనించినట్లయితే, అపోస్తులైన పౌలు కొలస్సీలకు రాసిన మొదటి పత్రి మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనములో ఇలా చెప్పబడుతూ ఉన్నది. తన సన్నిధిని పరిశుద్ధులనుగాను నిర్దోషులుగాను నిరపరాధులనుగాను నిలబెట్టవ నిలబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. ఒకప్పుడు మనము సమాధానం లేనివారు, ఒకప్పుడు మన జీవితాలలో నెమ్మది లేకుండా ఉన్నాం, ఒకప్పుడు మన జీవితాలలో సంతోషము లేనటువంటి వారముగా ఉన్నాం. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మరణము ద్వారా మనము తన సన్నిధిలో పరిశుద్ధులముగాను నిర్దోషులముగాను నిరపరాధం నిరపరాధులుగాను మనలను నిలబెట్టుట కొరకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మనలను సమాధానపరిచెను. చూడండి, నిర్దోషులుగాను, మరి నిర్దోషమైనటువంటి జీవితం చేయుటకు యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషులుగా నడుచుకుని వారు ధన్యులు అని చెప్పి నేను మీకు ఒక ప్రసంగము చేశాను. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే నిర్దోషులుగాను నిరపరాధులుగాను దేవుని సన్నిధిలో మనము ఉండుట కొరకే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాంసయుక్తమైన మరణం అనేది ఆయన దేహమందు పొందాడు. కనుక ప్రతి దేవుని బిడ్డ యొక్క జీవితాలలో మరి ఈ పలకలు పలకలతో పాటు బంగారు రేకు పొదిగించబడి ఆ గుడారములో అమర్చబడినట్లుగానే దేవుని బిడలమైనటువంటి మనలలో పరిశుద్ధతలోను సువార్తకు లోబడే విషయములోను మరి క్రీస్తు యొక్క సంపూర్ణతలోనికి మనము ఎదగడానికి ప్రతి ఒక్కరము కూడా ప్రభు సన్నిధిలో దేవుని యొద్ద నుండి కృప పొందుకోవాలి. మనము దేవుని ఆలయమని మనం మరచిపోకూడదు. దేవుని యొక్క చిత్తమును మనము చేసేటువంటి వారమై ఉన్నాం. కనుక ఇదే అపోస్తులైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము చివరి ఇరవై ఎనిమిదవ వచనంలో మనం గమనించినప్పుడు, ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము అని అంటున్నారు.
మరి ప్రతి మనుష్యుడు కూడా క్రీస్తు యేసునందు సంపూర్ణునిగా మార్చబడాలి. మరి క్రీస్తు యొక్క సంపూర్ణతలో మనము ఎదగడానికి ప్రయాసపడాలి. పరిశుద్ధతలో మనము వైరాగ్యంగా ఉండడానికి దేవుడు నివసించేటువంటి ఆలయము పరిశుద్ధమైనది. ఆ ఆలయములో వేరే చెడు కార్యములనేవి జరగకూడదు. కనుక దేవుని బిడలు ఒక ఆలయముగా మార్చబడుతున్నప్పుడు బహు జాగ్రత్త కలిగిన వారముగా ఉండుటకు మనము జ్ఞానవంతులంగా ఉండాలి. కనుక నా ప్రియ దేవుని జనమా, ఈ పలకలు అనేవి తుమ్మకర్రతో చేయబడి బంగారు రేకుతో పొదిగించబడినట్లుగానే దేవుని బిడలందరమైనటువంటి మనలో పరిశుద్ధతలో మనము పాలిభాగస్థులంగా మార్చబడుతూ దేవుని యొక్క సువార్తకు విధేయత చూపుతూ క్రీస్తు యొక్క సంపూర్ణతలో మనము ఎదుగుతూ ఉన్నట్లయితే ఒక దినమందు యేసు ప్రభువారు మధ్యాకాశములో బయలుపడినప్పుడు ఆయనను మనము కలుసుకోవడానికి మనమందరము కూడా సిద్ధపడుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ సమయములో ప్రత్యక్షపు గుడారములో దేవా పలకలను గురించి మీరు మాకు బోధించారు. మరి ఈ పలకలు బంగారు రేకుతో ఏ విధముగా పొదిగించబడిందో ఆ విధంగానే మేము పరిశుద్ధతలో వైరాగ్యముగా ఉంటూ విశ్వాసమందు పరిపూర్ణులమగుతూ మా యొక్క విశ్వాసాన్ని మీరు అభివృద్ధి చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. మేము మీ సువార్తకు లోబడి విధేయత చూపుతూ నిర్దోషులముగాను నిరపరాధులముగాను సమాధానము కలిగి మీ సన్నిధిలో జీవించడానికి కృపనివ్వండి. ఈ వర్తమానం వింటున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. వ్యక్తిగత జీవితంలో సమాధానముతో నింపండి. ప్రతి బిడ్డను ఒక ఆలయముగా మార్చబడుటకు మీరు కృప చూపమని, స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయ వర్తమానములను వినండి, ఆత్మీయ జీవితములో ఎదగండి, దేవుని రాకడ కొరకు సిద్ధపడండి. ప్రభువు మిమ్మలను మీ కుటుంబాన్ని దీవించునుగాక. Praise the Lord.